అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకి సంబంధించి పది లక్షలు ప్రభుత్వం కీలక నిర్ణయం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ ఫైవ్ హండ్రెడ్ లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా ఈ వీడియో చాలామందికి రీచ్ కావడం జరుగుతుంది. వరుసగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కేంద్రం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుందండి. సో ఉద్యోగులకు మ్యాక్సిమం పది లక్షల రూపాయలు అంద పది లక్షల రూపాయల కేటాయింపుకు సంబంధించి ప్రభుత్వ కీలక నిర్ణయం. ఉద్యోగ పెన్షన్లకు కేంద్ర ప్రభుత్వం అదిరే శుభవార్త అయితే చెప్పింది. సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీమ్ పరిధిలో ఉన్న ఉద్యోగులు పెన్షన్లకి సంబంధించి పది లక్షల ఉచిత చికిత్స పొందే అర్హత ఉన్నట్లు తెలిపింది. వారు కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన పథకం కింద లబ్ధి పొందవచ్చని తెలిపింది. ఇక సీజీహెచ్ఎస్ కార్డు ఉన్న ఉద్యోగుల కుటుంబాలు కూడా ఆయుష్మాన్ భారత్ పీఎం జన ఆరోగ్య సంరక్షణ ప్రయోజనాలు పొందేందుకు అర్హులేనని తెలిపింది. అయితే దీనికి కొన్ని షరతులు కూడా వర్తిస్తాయని తెలిపింది. పది లక్షల రూపాయల ఉచిత కవరేజ్. సో సాధారణంగా ఆయుష్మాన్ భారత్ కింద ప్రతి కుటుంబానికి ఫైవ్ ల్యాక్స్ వరకు ఆరోగ్య బీమా కవరేజ్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఇది సీజీహెచ్ఎస్ పరిధిలో ఉద్యోగ కుటుంబాలకు సైతం పొందే అవకాశం కూడా కల్పించారు. యాక్చువల్గా ఇతర కుటుంబాల మాదిరిగానే సీజీహెచ్ఎస్ లబ్ధిదారుల కుటుంబాలకు కూడా ఐదు లక్షల ఫ్యామిలీ ఫ్లోటర్ కవరేజ్ అయితే వర్తిస్తుంది. కుటుంబంలో డెబ్బై ఏండ్ల పైబడిన తల్లిదండ్రులు ఉంటే వారికి అదనంగా మరో ఐదు లక్షల రూపాయల కవరేజీ లభిస్తుంది. దీంతో మొత్తం కవరేజీ పది లక్షలకైతే చేరుకుంటుంది. అయితే దానికి ఉన్న షరతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల నుంచి పదవీ విరమణ పొందిన పెన్షనర్లు ఈ సీజీహెచ్ఎస్ లేదా ఈహెచ్ఎస్ ఈసీహెచ్ఎస్ కార్డులు ఉన్నప్పటికీ వారు ఆయుష్మాన్ భారత్ పథకం కింద నమోదు చేసుకోవడానికి పూర్తిగా ఎలిజిబుల్. అయితే ఇక్కడే ఒక ముఖ్యమైన షరతు కూడా ఉందండి. వారు ఏదైనా ఒక్క పథకాన్ని మాత్రమే ఎంచుకోవాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా ఒక పౌరుడు ఒక సమయంలో రెండు ప్రభుత్వ ఆరోగ్య పథకాల నుంచి ప్రయోజనాలు పొందడానికి వీల్లేదు. సీజీహెచ్ఎస్ లబ్ధిదారులు తప్పనిసరిగా సీజీహెచ్ఎస్ లేదా ఆయుష్మాన్ భారత్లో ఈ రెండింటిలో ఒక పథకాన్ని మాత్రమే ఎంచుకోవాల్సి ఉంటుంది. ఒకసారి సీజీహెచ్ఎస్ లేదా ఈసీహెచ్ఎస్ వంటి ప్రస్తుత ఆరోగ్య పథకాన్ని వదులుకుని ఆయుష్మాన్ భారత్ పీఎం జన ఆరోగ్య పథకాన్ని ఎంచుకుంటే తిరిగి పాత పథకానికి మారడానికి ఎటువంటి అవకాశం కూడా ఉండదు. సో ఇది ఒక్కసారి మాత్రమే ఎంచుకోవాల్సిన అవకాశం అని గుర్తుంచుకోవాలి. ఈ నిర్ణయం తీసుకోవడానికి ముందే ఉద్యోగులు, పెన్షనర్లు తమ ఆరోగ్య అవసరాలు, ఆయుష్మాన్ భారత్ పథకంలో లభించే చికిత్సలు, ఆసుపత్రి నెట్వర్క్లను సరిపోల్చుకోవాలి. తద్వారా తమ కుటుంబానికి ఉత్తమమైన ఆరోగ్య పథకాన్ని ఎంచుకోవచ్చు అని చెప్పేసి ఒక షరతు కూడా చెప్పడం జరిగింది.